ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇచ్చిన పిలుపు మేరకు దేశవ్యాప్తంగా జరుగుతున్న నమో వనం ఏక్ పెడ్ మా కే నామ్ ఉద్యమంలో భాగంగా అనంతపురంలోని చిరంజీవి రెడ్డి కళాశాల ప్రాంగణంలో ప్రత్యేక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి సత్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ ఈ ఉద్యమం యొక్క ప్రాధాన్యతను వివరించారు. ప్రతి ఒక్కరూ తమ తల్లి పేరుతో ఒక వృక్షాన్ని నాటి దాన్ని సంరక్షించడం ద్వారా పర్యావరణ పరిరక్షణతో పాటు సమాజానికి మేలు చేయవచ్చని పేర్కొన్నారు. ఇటువంటి సామాజిక కార్యక్రమాలు భవిష్యత్ తరాలకు హరిత వాతావరణాన్ని అందించడమే కాకుండా తల్లి స్మరణను సజీవంగా నిలుపుతాయని అభిప్రాయపడ్డారు. భారతీయ జనతా పార్టీ కేవలం రాజకీయాలు, ప్రజా సమస్యల పరిష్కారానికే కాకుండా సామాజిక కార్యక్రమాలలో కూడా చురుకుగా పాల్గొనాలని విశ్వసించే పార్టీ అని తెలిపారు. ప్రధాని మోడీ పర్యావరణ పరిరక్షణ కోసం చెట్ల పెంపకం ఎంత ముఖ్యమో అనేక సందర్భాల్లో ప్రస్తావించారని, అందుకే దేశంలోని నూట నలభై కోట్ల భారతీయులు ప్రతి ఒక్కరూ తమ తల్లి పేరుతో ఒక మొక్క నాటాలని పిలుపునిచ్చారు ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, రాష్ట్ర కార్యదర్శి సందిరెడ్డి శ్రీనివాసులు, బీజేపీ అనంతపురం జిల్లా అధ్యక్షులు రాజేష్, చిరంజీవిరెడ్డి, కార్యదర్శులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.